దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క బిడ్డలను దేవుడు ఉన్నతమైన స్థితిలో ఆయన ఉంచుతాడు. దేవుని యొక్క బిడ్డలుగా మనం పిలబడుతున్నామంటే మనం ఏ విషయంలో కూడా మనం భయపడవసరం లేదు. ఎందుకంటే అనేక విషయాల్లో మనం భయపడిపోతూ ఉంటాము. కానీ ఈ దినాన్ని చూసుకున్నట్లయితే ముగ్గురు వ్యక్తుల్ని నేను పరిచయం చేయాలనుకున్నాను. మనం అనేక సార్లు మనం విన్నాము, అయినప్పటికీ కూడా వారు ఏ విధంగా జీవించారు, ఏ విధంగా వారు ఉన్నారో ఈ యొక్క సమయంలో మనం చూద్దాం. దావీదు గారు చూసుకున్నట్లయితే దావీదు మహారాజు సింహాన్ని సైతం ఆయన చంపినటువంటి వాడు. ఎందుకంటే ఆయన గొర్రెలు కాపరిగా ఉన్నప్పుడు ఎలుగు బంటిన సింహాన్న ఆయన చంపినటువంటి వాడు. అంటే అంత ధైర్యవంతుడు దావీదు గారు. మరి ఒకానొక దినాన తన కుమారుడైనటువంటి అబ్సలోము ఆ యొక్క రాజ్యాన్ని, ఆ సింహాసనాన్ని ఆక్రమించుకోవాలనుకున్నప్పుడు, తన తండ్రి మీద యుద్ధం చేయాలనుకున్నప్పుడు దావీదు గారు అరణ్యంలోనికి వెళ్ళిపోతాడు ఆయన. అంటే అప్పుడు కొంతమంది అనుకుంటారు, అప్పుడు దా అబ్సలోము అనుకుంటాడు, ఇదిగో నన్ను చూసి భయపడి వెళ్ళిపోతున్నాడో యుద్ధం అనగానే అని అనుకుని ఉండొచ్చు, అనుకున్నాడు కూడా. దావీదు పారిపోతున్నాడు దొంగచాటున అని. అయితే అబ్సలోము దగ్గర ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అబ్సలోముతో అన్నారు, ఇదిగో నీ తండ్రి యుద్ధాన్ని చూసి నిన్ను చూసి పారిపోతున్నాడు, నిన్ను చూసి భయపడిపోతున్నాడు అని అనుకోవద్దు నువ్వు. దావీదు గారికి తెలుసు, ఒకవేళ నేను యుద్ధం చేసినట్లయితే నా కుమారుడు నా చేతుల్లోనే ఓడిపోతాడు, మరణిస్తాడు. నా కుమారుడు నా చేతుల్లో ఓడిపోవటం, మరణించటము ఆయనకి ఇష్టం లేదు కనుకే అతను వెళ్ళిపోతున్నాడు. అతనికి తెలుసు దావీదుకి, యుద్ధము చేస్తే కనుక నేను యుద్ధంలో గెలుస్తానని. అయితే కొంతమంది వ్యక్తులు అబ్సలోముతోటి అంటున్నారు, ఇదిగో నీ తండ్రి నిన్ను చూసి, నువ్వు చేసేటువంటి యుద్ధాన్ని చూసి ఆయన పారిపోవట్లేదు, దాక్కుంటలేదు, నీవు ఓడిపోతావు, నువ్వు మరణిస్తావని. అతడు సింహాన్నే చీల్చినటువంటి వాడు, సింహాన్నే చంపినటువంటి గుండె కలిగినటువంటి వాడు. అంటే దావీదు గారు ఎంత ధైర్యవంతుడు, సింహపు గుండెను మించినటువంటి వాడు, అంత ధైర్యవంతుడు ఎలా పారిపోతాడు? కానీ తన కుమారుడు కోసం అలా వెళ్ళిపోయాడు, సింహపు గుండెను మించినటువంటి వాడు. అలాగే సంసోను కూడా చూసుకున్నట్లయితే తనకు ఎదురుగా వస్తున్నటువంటి సింహాన్ని కూడా ఒక ఆట బొమ్మతో ఆడుకున్నట్టుగా ఆడుకున్నాడు సింహంతో. అంటే సింహపు గుండెను మించినటువంటి వాడు. దేవుని బిడ్డలో దేవునిలో ఉన్నప్పుడు ఎంత ధైర్యవంతులో చూడండి. సింహం గనక చూసుకున్నట్లయితే ఒక్కసారి గనక ముందుకొస్తే వెనకడుగు వేయనటువంటిది సింహము, క్రూర మృగము, అడవిలో మృగరాజు. కానీ నీతిమంతులంట సింహం వల్లే వారు గర్జిస్తారు, సింహం వల్లే ఉంటారు వారు. వారు ఎప్పుడు కూడా భయపడిపోరు. ఇదిగో సింహాన్ని ఎదురెళ్ళి మరీ చంపాడు. దావీదు గారు చూసుకున్నట్లయితే దా దానియేలు గారు సింహ బోనులోనే ఉన్నాడు ఆయన. అయితే ఈ మూడో వ్యక్తి చూసుకున్నట్లయితే బెనయ. ఈ బెనయ చూసుకున్నట్లయితే బెనయ అనగానే దేవుడు కట్టును. ఈ బెనయ యొక్క తండ్రి యెహోవాయాదా. యెహోవాయాద యొక్క తండ్రి పరాక్రమశాలి. అంటే పరాక్రమశాలికి మనవడిన దేవుడు కట్టును బెన బెనయ అనగానే అంటే ఇతనిలో ఎటువంటి భయము లేనటువంటి వాడు. మనం దేవుణ్ణి పెట్టుకుని మనం ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు మనకి విజయాన్ని ధైర్యాన్ని చేకూరుస్తాడు. ఇదిగో సింహపు గుండెని మించినటువంటి వాడు ఈ యొక్క బెనయ కూడా. చూడండి, దావీదు దగ్గర ఉన్నటువంటి సైన్యంలోనంట ముప్పై మంది ప్రాముఖ్యమైనటువంటి వారు ఉన్నారు. ప్రధానమంత్రుల దగ్గర, ముఖ్యమంత్రుల దగ్గర ఎలాగుంటారో ప్రధానమైనటువంటి వారు ఒక ఐదుగురు, ఆరుగురు, ఒక పది మంది ప్రధానమైనటువంటి సెక్యూరిటీ ఉంటుంది. దావీదు మహారాజు గారి దగ్గర కూడా ముప్పై మంది ప్రాముఖ్యమైనటువంటి వారు ఉన్నారు. అలాగే ఈ యొక్క ముప్పై మంది ప్రాముఖ్యమైనటువంటి వారిలో ఈ బెనయ ప్రా ఇంకా ప్రాముఖ్యమైనటువంటి వాడంట, ముఖ్యుడు. అంటే ఇతడు ఎంత ధైర్యవంతుడో చూడండి. ధైర్యవంతులే కదా మరి రాజు దగ్గర ఉంటారు. బెదిరిపోయే వాళ్ళు వాళ్ళు ఉంటారా రాజు దగ్గర, లేకపోతే ప్రధానుల దగ్గర, ముఖ్యమంత్రుల దగ్గర? ఇదిగో ఆ ముప్పై మందిలో ప్రధానమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి వాడు బెనయ. బెనయ అనగా దేవుడు కట్టువాడు. తన యొక్క తండ్రి యెహోవా యెహోవయాద అంటే దేవుడు చూచెను. తన యొక్క యెహోవయాద యొక్క తండ్రి పరాక్రమశాలి. ఎటువంటి కుటుంబం నుంచి వచ్చాడండి.
దేవునిలో మనం ఉన్నప్పుడు దేవుడు తరతరాలు ఆయన ఆస్వాదిస్తాడో, ఆయన బిడ్డను విడిచిపెట్టడు. ఇక్కడ చూసుకున్నట్లయితే యెహోయాదా యాజకులలో, అంటే బెనాయా తండ్రి యాజకులలో ప్రాముఖ్యుడంట. యాజకులు అనగానే ఎవరు? లేవి సంతతి వారే. ఆ లేవి సంతతి వారిలో ప్రధానమైనటువంటి వాడు ఒక అధికారి యెహోయాదా. అయితే ఈ యొక్క యెహోయాదా తండ్రి అయినటువంటి పరాక్రమశాలి అంట. పరాక్రమశాలి యొక్క మనువుడైనటువంటి ఈ బెనయ క్రియల చేత ఘనత నొంది నొందినటువంటి వాడు. ఈ బెనయకి ఏ విధంగా ఘనత వచ్చింది? తన యొక్క క్రియల చేత. మనకు కూడా ఘనత ఎక్కడి నుంచి వస్తుంది? మన యొక్క క్రియల వలన. నీకు మంచి పేరు ఎక్కడొస్తుంది? ఇతడు మంచివాడు, ఇతడు చెడ్డవాడు అని మనకి ఎలాగొస్తుంది? మనం చేసేటువంటి క్రియలను బట్టి. అందుకే దేవునికి వాక్యం చేస్తుంది కదా, క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము. నీ క్రియలు లేదనుకోండి, విశ్వాసం ఉంది, క్రియలు లేవు, కానీ అది మృతం అంటున్నాడు. అయితే ఈ బెనయ క్రియల చేత ఘనత పొందినటువంటి వాడు. ఎంత భాగ్యమండి! అతడు క్రియలు చేసి ఉన్నాడు. క్రియలు చేయకుండా పరాక్రమశాలి కింద క్రియలు చేయకుండా ఇతడు సింహపు గుండెను మించినటువంటి వాడుగా అయిపోతాడా? లేదు కదా, చేశాడు. ఈ దినంలో, ఈ దినాన్న మనం చూసుకున్నట్లయితే, ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే, మనము కూడా మన క్రియలు సరైనగా ఉన్నట్లయితే, ఇదిగో నువ్వే శ్రమ వచ్చినా, ఏ ఇరుకొచ్చినా సాతానుగాన్ని నీవు ఇదిగో నాకు సింహపు గుండెను మించి నాకు ధైర్యం ఉంది, సింహపు గుండెను మించి నువ్వు కలిగినట్లయితే, ఆ ధైర్యం కనుక నీలో ఉండినట్లయితే ఏదొచ్చినా సరే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, సింహము గర్జించే సింహంలాగా సాతానుగాడు తిరుగుతూ ఉంటాడు. గర్జించే సింహం లాగా. ఆ నిజమైన సింహం కాదు కాబట్టి ఎవరిని మృంగుదమా? కానీ మనము నీతిమంతులు, నిజమైనటువంటి సింహాలము, సింహపు సింహాన్ని మించినటువంటి గుండెలు దేవుడు మనకిచ్చాడు, ఆ ధైర్యాన్ని ఇచ్చాడు. మనం ఏ విషయంలో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు మనకి. మరి ఇశ్రాయేలు ప్రజలు చూసుకున్నట్లయితే ఆ ఫిలిష్తీయుడైనటువంటి ఆ యొక్క గొలియాతును చూసి భయపడిపోయారు. దావీదండి, దావీదు మూడే మూడు రాళ్ళు తీసుకున్నాడు, ఒడిసిలో పెట్టుకున్నాడు, ఒక్క దెబ్బతో కొట్టుపడేయాడు.
సింహపు గుండెని మించినటువంటి వాడు. మనిషి ఎంత ఎత్తులో ఉన్నా సరే, ఎంత ధైర్యం, ఎంత బలవంతుడైనా సరే, శారీరకంగా ఎంత పెద్దవాడైనా సరే, దేవుని యొక్క బిడ్డల ముందు వారు ఎందుకు కూడా పనిచేయరు. నీవు నేను కూడా అదే విధంగా ఉన్నట్లయితే సాతాన్ని చూసి నువ్వు భయపడుతున్నావేమో. సాతానుగాడు అంటే డైరెక్ట్గా వచ్చేసి మన మీద చూపించాడు, ఏదో ఎరవేస్తాడు, నీకు డొబ్బేస్తాడు. స్త్రీలు, పురుషులు, ఈ లోకానుసరినటువంటివి, లేకపోతే మత్తు పానీయాలు, తాగుడు, అబద్ధాలు, అసూయలు, పగలు, కోపాలు ఏదో రూపంలో వేస్తాడు. దేనికి లొంగకుండా నువ్వు సింహపు గుండెను మించినటువంటి గుండె నువ్వు కలిగి ఉన్నట్లయితే ఈ బెనయలాగా పరాక్రమశాలి అయినటువంటి మనవడు ఈ యొక్క బెనయ. ఇతడంట ఇతడు ఇంకా చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ సమూయేలు చూసుకున్నట్లయితే రెండవ సమూయేలు ఎనిమిదవ అధ్యాయంలో చూస్తే, రెండవ సమూయేలులో రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో చూస్తే పద్దెనిమిదవ వచనంలో యెహోయాదా కుమారుడగు బెనాయా కేరీతీయులకును పెలేతీయులకును అధిపతి. కేరేతీయులకును పెలేతీయులకును అధిపతిగా ఉన్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇతడి గురించి మనకు ఉంది. మొట్టమొదటిగా ఇతడు ఇంకాను సమూయేలు గారు, క్షమించండి, దావీదు గారు కుమారుడైనటువంటి ఎవరు, రాజు సొలొమోను రాజుని మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒకటో రాజులు అనుకుంటాను. ఒకటో రాజులు ఒకటో అధ్యాయము ముప్పై రెండో వచనంలో చూసుకున్నట్లయితే, అప్పుడు రాజైన దావీదు యాజకుడైన సదోకును ప్రవక్త అయిన నాతానును యెహోయాదా కుమారుడైన బెనాయాను నా యొద్దకు పిలువమని సెలవీయగా, యాజకుణ్ణి ప్రవక్తని యెహోయాదా కుమారుడైన బెనాయాన్ని నా దగ్గరికి రమ్మని దావీదు మహారాజు పిలిచాడు. పిలిచి ఆయన వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు అంతటా రాజు, మీరు మీ ఏలిన వాడైన నా సేవకులను పిలుచుకుని పోయి నా కుమారుడైన సొలొమోనును నా కంచరగాడి మీద ఎక్కించి గిహోనుకు తీసుకుని పోయి యాజకుడైన సోదోకును ప్రవక్త అయిన నాతానును అక్కడ ఇశ్రాయేలు మీద రాజుగా అతనికి పట్టాకము పట్టాభిషేకము చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలొమోను చిరంజీవి అగునని ప్రకటన చేయవలెనన్నాడు.
ఇక్కడ చూసుకున్నట్లయితే యెహోయాదా కుమారుడైనటువంటి బెనయాదును కూడా, అంటే నూనెతోటి అభిషేకించటానికి ఆ రాజు కింద నాతాను ప్రవక్తతో పాటు యాజకుడితో పాటు బెనాయాను కూడా దావీదు గారు పిలిపించారంటే దావీదు గారు ఒక స్థానాన్ని ఇచ్చాడు. ముప్పై మందిలో ఒక ప్రాముఖ్యమైనటువంటి వాడు, ప్రధానమైనటువంటి వాడు. ప్రియ సోదరి సోదరుల, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చదవాల్సింది. మనము దేవుని యొక్క పరిచర్యలో దేవునికి దగ్గరగా నిస్వార్థంగా మనం ఉండినట్లయితే దేవుడే ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టుకుంటాడు. అటువంటి వారికి ఎటువంటి భయము ఉండదండి. ఏ విషయంలో కూడా భయపడిపోరు. దేవుడు ఒక అధిపతిగాను, ఒక ప్రాముఖ్యమైనటువంటి వాడుగాను, ఒక ప్రధానిగాను దేవుడు నిలబెట్టుకుంటాడు. నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం జీవించినప్పుడు ఈ బెనాయా సింహపు గుండెను మించినటువంటి వాడు ఈ యొక్క బెనాయా. అందుకే ఒకటవ దినవృత్తాంతంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకటవ దినవృత్తాంతంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దినవృత్తాంతములు పదకొండవ అధ్యాయంలో చూస్తే ఇరవై రెండు నుంచి చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఇక్కడ. మరియు కబ్సెయేలు సంబంధుడును పరాక్రమవంతుడైన ఒకనికి పుట్టిన యెహోయాదా. యెహోయాదా ఎవరికి పుట్టాడు? పరాక్రమవంతుడు అతని తండ్రి, యెహోయాదా తండ్రి అంటే బెనాయా తాతగారు. పరాక్రమవంతుడైన ఒకనికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బె బెనాయాను విక్ విక్రమక్రియల వలన గొప్పవాడేను. విక్రమక్రియలు, విక్రమార్కుడు అంటారు చూసారా, విక్రమ క్రియలను ఉన్నది ఇక్కడ. అతను చేసినటువంటి క్రియలను బట్టి అంట ఇతడు గొప్పవాడైను. ఇతడు మోయాబీయుడగు అరేయులు కుమారులనిద్దరిని చంపాను. ఎందుకు ఇతడు గొప్పవాడయ్యాడు, పరాక్రమవంతుడయ్యాడు? ఇతడంట మోయాబిల్లో ఇద్దరు వ్యక్తుల్ని చంపాడంట. ఐగుప్తులో కూడా ఐగుప్తుడైనటువంటి ఒక అందమైనటువంటి వాడిని, సౌందర్యవంతుని కూడా ఇతడు చంపినట్టుగా కనబడుతుంది. మరియు ఇతడు బయలుదేరి సింహము ఇతడు బయలుదేరి హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహయందు చంపివేసెను. ఏంటండి, హిమము పడిన పడిన కాలమందున గుహలో ఉన్నటువంటి సింహాన్ని అంట చంపేశాడంట. ఇతని మీదకి రావటం కాదు, గుహలో ఉన్నటువంటి సింహాన్ని. అంటే సింహపు గుండెని మించినటువంటి దావీదు, సింహపు గుండెని మించినటువంటి సంసోను, సింహపు గుండెని మించినటువంటి బెనాయా.
బెనాయ అండి. ముప్పై మంది దావీదు యొక్క అధికారుల్లో లేకపోతే సెక్యూరిటీలో ఈ యొక్క బెనాయ ప్రాముఖ్యమైన వాడు. ఒక అధికారిగా ఆ ముప్పై మందిలో దేవుడు హెచ్చించాడు. ఒక సింహమును ఒక గుహయందు చంపివేసెను. ఐదు మూరల పొడవగల మంచి ఎత్తేరైన ఐగుప్తిని ఒక ఒకనతడు చావగొట్టెను. ఒక ఐగుప్తిని కూడా చంపాడు. ఈ ఐ ఆ ఐగుప్తిని చేతిలో, దయచేసి క్షమించండి, ఐగుప్తిని చేతిలో పొడవగల మంచి ఎత్తే ఎత్తరి అయిన ఐగుప్తిని ఒకని అతడు చా చావగొట్టెను. ఆ ఐగుప్తిని చేతిలో నేతగాని దోణి వంటి ఈట ఒకటి ఉండగా ఇతడు ఒక దుడ్డు కర్ర చేత పట్టుకుని వాని మీదకు పోయి ఆ ఈటను ఐగుప్తుని చేతిలోండి ఓడలాగి దానితో వాడిని చంపెను. యెహోయాదా కుమారుడైన బెనాయా ఇట్టి పనులు చేసినందున ఆ ముగ్గురు పరాక్రమశాలులలో ఘనత నొందిన వాడేయును. ముగ్గురిని చంపాడు. ఆ ముగ్గురిలో ఇతడు ఘనత నొందినటువంటి వాడిగా, పరాక్రమశాలి, పెద్ద పెద్ద వారిని గొలియాతు ఏ విధంగా దావీదు గారు చంపి ఉన్నాడు, ఇదిగో ఇతడు కూడా ఐగుప్తీయుడైనటువంటి మంచి ఎత్తరైనటువంటి వాడు, అంటే మంచి ఎత్తు కలిగినటువంటి వాడు. ఐగుప్తీయులు ఎత్తుగా ఉంటారు కదా మరి, అటువంటి వారి ముగ్గురిని చంపితే ఇదిగో ఆ ముగ్గురిలో పరాక్రమశాలులో ఘనత నొందినటువంటి వాడు అయిను. ముప్పది మందిలోనూ ఇతడు వాసికెక్కెను గాని ఆ ముగ్గురిలో ఎవనికి సాటివాడు కాలేదు. ముప్పై మంది అంటే దావీదు గారు చుట్టూ ఉన్నటువంటి ముప్పై మందిలో ప్రధానమైనటువంటి వారిలో ఇతడు ఒక ప్రాముఖ్యుడిగా అయితే ఇదిగో ఆ ముగ్గురిలో ఎవ్వరికి సాటి కా సాటివాడు కాలేదు. దావీదు ఇతనిని తన దేహ సంరక్షకుల సంరక్షకులకు అధిపతిగా ఉంచెను. చూసారా ప్రియ సోదరి సోదరులారా, బెనయ చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బెనయ అనగానే కట్టు, దేవుడు కట్టువాడు, దేవుడే కడతాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువాడు ప్ర ప్రయాసము వ్యర్థము అని. యెహోవా కట్టించిన ఎడల, లేకపోతే యెహోవా కట్టించని ఎడల దాని ప్రయాసం వ్యర్థమే. కానీ బెనయని దేవుడు నిజంగా, బెనయ అనగానే దేవుడు కట్టును. యెహోవాయాదంటే దేవుడు చూచెను, దేవుడు చూచాడు, కట్టాడు బెనయని. ఈ దినంలో చూసుకున్నట్లయితే నువ్వు దేవునిలో కట్టబడుచున్నావా? దేవునిలో నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో నువ్వు నిలబడగలుగుతున్నావా? లేకపోతే అసూయ పగలతోటి కోపాలతోటి నువ్వు రగిలిపోతున్నావేమో. ఇదిగో ముప్పై మందిలో ఒక ఉన్నతమైన స్థితిలో దావీదుకే ఇతని దేహ సంరక్షకులకు అధిపతిగా ఉంచాను. ముప్పై మంది దేహ సంరక్షకులు అంటే security, Z category, Y category ఎట్లాగుంటుందో ఆ ముప్పై మందిలో ఇతడు అధిపతిగా నియమించాడంటే దేవుడు బెనయాని ఎన్నుకున్నాడు. ఈ దినాన్న దేవుడు నిన్ను కూడా ఎన్నుకుంటాడు. నీవు నేను మనందరము కూడా సింహపు గుండెను మించిన గుండెను మనం కలిగి ధైర్యవంతులుగా మనం నిలిచినట్లయితే దేవునిలోను ఎదుటివారితోటి గొడవాడటానికి అనవసరమైన వాటిలో ఇది చేయటం కాదు, కానీ దేవుని కొరకు పోరాటానికి, దేవుని పక్షాన మనం నిలబడటానికి, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి పక్షాన నిలబడటానికి. అందుకే యోబు గారు అన్నారు కదా, ఇదిగో ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి పక్షాన నేనుండి అన్యాయం చేసేటువంటి వారి దవడ పళ్ళు పగలగొడుతున్నాను అంటున్నాడు ఆయన. ఆ విధంగా ఉండాలండి మనం. ఈ దినాన్న బెనయలాగా మనం ఉండినట్లయితే దేవుడు మనల్ని కడతాడు. ఆయన కట్టినట్లయితే మన జీవితాలు ఎవ్వడు కూడా కోల్చలేడండి, ఎవ్వడు కూడా పడగొట్టలేడండి. ఏ తుఫాను వచ్చినా, ఏ శ్రమలు వచ్చినా, ఏ ఇరుకులు వచ్చినా సరే ఎక్కడ కూడా చెక్కు చెదరదు. ఎందుకనంటే దేవుడు ఎక్కడ కడతాడు? ఇసుకలోను, నీటిలోను, గాల్లోను కడతాడా? స్థిరంగా ఉన్నటువంటి బండ మీద కడతాడండి. బండ మీద కట్టబడిన ఇల్లు ఎంత స్థిరంగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో. మన జీవితాల్ని బెనయాని ఏ విధంగా అయితే దేవుడు కట్టాడో, ఒక పరాక్రమశాలి మనవడైనటువంటి ఈ బెనాయా దేవుడు కట్టాడు. ఉన్నతమైన స్థానంలో ఒక సింహం గుహలో ఉంటేనే దాన్ని చంపాడంటే దావీదు గారు చూసుకున్నట్లయితే ఆయనేమి భయపడిపోయి పారిపోలేదు, ఆయనేమి పిరికి హృదయం కాదు. సింహాన్ని మించినటువంటి గుండె దావీదు గారిది, సింహాన్ని మించినటువంటి గుండె సంసోను గారిది, సింహాన్ని మించినటువంటి గుండె ఈ బెనయ. ఈ దినాన్ని నీవు నేను కూడా, అయ్యో నాకు అప్పుల బాధలు ఉన్నాయి, నాకు అనారోగ్య సమస్య ఉన్నది, లేకపోతే నన్ను ఎదుటివారు నన్ను హింసిస్తున్నారు, హేళన చేస్తున్నారు, అపహేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు అని నువ్వు కృంగిపోతున్నావేమో, నీరసిల్లిపోతున్నావేమో, నీ గుండె బలహీన పడిపోతుందేమో. దావీదుని చూసి మనం గుండె ధైర్యం కలిగి ఉండాలి. సంసోను ఎటువంటి గుండె కలిగి ఉన్నాడో ధైర్యాన్ని, ఇదిగో ఈ బెనాయా సింహాన్ని మించినటువంటి ఆ ధైర్యాన్ని, ఆ గుండెను కలిగి ఉన్నాడు. ఈ దినాన్ని నీవు నేను కూడా అటువంటి గుండెను కలిగి ఉండినట్లయితే, ప్రభువా ఇదిగో తండ్రి, ఈ లోకంలో నేను దేనికి కూడా నేను భయపడకుండా నీకు మాత్రమే నేను భయపడి నీకు లోబడి నన్ను నేను తగ్గించుకుని ప్రభా, నాకు సింహాన్ని మించినటువంటి గుండె ధైర్యాన్ని నాకు దయచేయండి అయ్యా. బెనయాన్ని నువ్వు కట్టావు కదా ప్రభువా, నన్ను కట్టండి అయ్యా, నా బిడ్డలు కట్టండి, నా కుటుంబాన్ని కట్టండి, నా గ్రామాన్ని, నా పట్టణాన్ని, నా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు కట్టండి ప్రభువా. ఆయన కట్టినట్లయితే కూలిపోదండి. ఈ లోకంలో మనం ఏదైనా కడితే కొంతకాలానికి కూలిపోతాయి, పడిపోతాయి. దేవుడు కట్టినటువంటి కట్టడాలు లేకపోతే కుటుంబాలు ఎన్నటికీ దేవుడు పరలోకంలో కట్టుతున్నాడు మన కొరకు. ఇదిగో మీ కొరకు నేను గృహాలు నేను సిద్ధపరుస్తాను, నేను వస్తాను, మరలా మిమ్మల్ని తీసుకెళ్తాను అంటున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఈ బెనయాని ఏ విధంగా అయితే దేవుడు కట్టి ఉన్నాడో, హెచ్చించి ఉన్నాడో, ఆశీర్వదించి ఉన్నాడో, ఎటువంటి గుండె ధైర్యాన్ని కలిగి ఉన్నాడో, ఎటువంటి కుటుంబంలో నుంచి వచ్చి ఉన్నాడో, అట్టి విధంగానే తాతయ్య చూసుకున్నట్లయితే పరాక్రమశాలి, తండ్రి యాజకుడు, కుమారుడు అతని యొక్క క్రియల వలన ఘనత పొందినటువంటి వాడు. నీవు నేను కూడా మంచి క్రియలు చేసినట్లయితే, సత్క్రియలు చేసినట్లయితే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సత్క్రియలు చేయుటకు మీరు విసుగుకొనొద్దు. సత్క్రియలు చేయుటందు విసుకూడదు, మనం ముందుకు వెళ్ళిపోవాలి, అలసట ఉండకూడదు మనకి. అట్టి రీతిగా ఉండినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇదిగో ముప్పై మందిలో మరలా ఇతడు బెనాయా ఒక అధిపతిగా దావీదు నియమించాడంటే ఇతని యొక్క క్రియలను బట్టి, నీ క్రియలు కనుక దేవుని ఎదుట సరైనవిగా ఉండినట్లయితే, అందుకే ఆయన అంటున్నాడు కదా, నేను నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు ఆయన. మన క్రియలు సరిగ్గా ఉండినట్లయితే దేవుడు మనల్ని కడతాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, బెనయాను ప్రభా నువ్వు కట్టి ఉన్నావయ్యా, అతని యొక్క క్రియలను బట్టి నువ్వు అతన్ని హెచ్చించావయ్యా, అతడు ఘనత పొందుకున్నాడయ్యా. ఇదిగో తండ్రి, మేము కూడా తండ్రి, మేము మా పరిస్థితులను చూసి మేము పిరికి వాళ్ళలాగా ప్రభా, పారిపోయేవారిలాగా ఈ లోకంలో కాకుండా ఈ లోకాన్ని ఎదిరించి జయించేవారుగా, సాతాన్ని జయించేవారుగా ప్రభా, సింహాన్ని మించినటువంటి ఆ గుండెను, గుండె ధైర్యాన్ని మందరికి మీరు దయచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు మీరు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.